నమస్తే. ఈరోజు కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. నేను చేసే పద్ధతి చూపిస్తాను. ఇప్పుడు 2 గంటలు ఆయిల్ వేస్తానండి. కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని 2 సార్లు వేయించుకుంటాను, మొత్తం ఒకసారి వేయట్లేదు.
తాలింపు పెట్టలేదండి, ముందే తాలింపు గింజలు వేస్తే ఏంటంటే మొత్తం మాడిపోతాయి. చేదు అస్సలు ఉండొద్దు అనుకుంటే కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు షుగర్ కొంచెం పైనుంచి చల్లుకోండి, చేదు అసలే ఉండదు. మొత్తం మగ్గిపోయింది కదండి. తాలింపు కావాలంటే ఇలా ఎర్రగా అయిన తర్వాత వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. శనగపప్పు నేను మళ్ళీ వేయించుకోవాలి కదా, అందుకనే వేయట్లేదు. మీకు నచ్చితే తాలింపు పెట్టుకోండి, లేకుంటే లేదండి.
తీసేసుకున్నాను కదా, మిగతాయి మిగిలినవి కూడా మళ్ళీ వేసుకొని ఇవి కూడా వేయించుకుంటాను.
ఈ విధంగా చేస్తే పిల్లలైనా సరే ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఎంత తినని వాళ్ళైనా సరే తింటారండి ఈ విధంగా చేస్తేను. మీరు ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి.
అన్నీ వేయించుకున్నానండి. ఇలా ఎర్రగా వేయించుకోవాలి. క్రిస్పీగా ఉన్నాయి చూడండి. ఇలా వేయించుకోవాలి అన్నీ. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. చిన్న రోల్ తీసుకున్నానండి, దాంట్లో ఎల్లిపాయలు వేస్తున్నాను. ఎల్లిపాయలు ఒక గంట తీసుకున్నానండి. సరిపడా ఉప్పు, సరిపడా కారం వేసి దంచుకోవాలండి వీటిని. ఇది ఎల్లిపాయ కారం అంటారండి దీన్ని. ఈ ఎల్లిపాయ కారం వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందన్నమాట ఫ్రైకి, దీనివల్ల టేస్ట్ ఉంటుంది.
ఎల్లిపాయ కారం పక్కన పెట్టుకొని కాకరకాయ వేయించుకున్న ఆయిల్ ఉంది కదండి, అదే కళాయిలో మళ్ళీ కాకరకాయలు వేస్తున్నాను. అన్నీ 2 సార్లు వేయించాను కదండి, అవి మొత్తం కలిపి ఒకేసారి వేసాను. దాంట్లోనే ఎల్లిపాయ కారం దంచుకున్నాం కదండి, ఇది మొత్తం వేసుకోవాలి. మొత్తం ముక్కలకు పట్టే వరకు కలుపుకోవాలండి.
లైట్గా పసుపు వేస్తున్నాను. ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
స్టవ్ పెద్దగానే ఉంచాలండి, ముక్కలు క్రిస్పీగా అవ్వాలి కదా, అందుకని దగ్గరే ఉండి తిప్పుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోయి చేదుగా ఉంటాయి. మాడనివ్వద్దు ముక్క. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇప్పుడు దీంట్లో బెల్లమైనా చక్కెర అయినా సరే ఏది ఉంటే అది వేసుకోండి. నేనైతే బెల్లం వేస్తున్నాను. స్టవ్ బంద్ చేసుకోండి. ఇంకా సౌండ్ చూడండి ఎలా వస్తుందో, చాలా క్రిస్పీగా వేగిందండి. వారం రోజులైనా సరే నిల్వ ఉంటుంది. ఒక డబ్బాలో వేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే, కాకరకాయ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారండి. ఇది ఒక డబ్బాలో వేసుకొని వారం రోజులు ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు అయితే అప్పుడప్పుడు బోర్ కొడితే చిప్స్లా కూడా యూస్ చేస్తాను.
Thank you for watching.